ఈ అమ్మాయి విడాకుల కాగితాలపై సంతకం చేయబోతూ ఉంటుంది. ఇంతలో ఈమెకు రీడర్స్ కామెంట్స్ కనపడుతూ ఉంటాయి. ఆ కామెంట్స్లో నువ్వుగాని ఆ కుర్రాడికి విడాకులు ఇస్తే నిన్ను మరుక్షణమే అతడు జైలులో పెట్టిస్తాడని రాస్తారు. అప్పుడు ఈమె కథల పుస్తకంలో హీరోయిన్ పాత్రలో ఉందని అర్థమవుతుంది. అప్పుడు ఈమె స్టోరీ మార్చుదామని రీడర్స్ చెప్పినట్లే ఈమె విడాకులు ఇవ్వను అని చెప్తుంది. ఈమె మాటలకు ఈ కుర్రాడు కన్ఫ్యూజ్ అవుతాడు. ఎందుకంటే ఈమె ఎప్పుడూ తన ఫస్ట్ లవ్ అయిన కాలేజీ లవర్నే ప్రేమించేది. కానీ ఈ అమ్మాయి తండ్రి ఆమె ప్రేమను వ్యతిరేకించి కోటీశ్వరుడు అయిన ఈ కుర్రాడికి ఇచ్చి పెళ్లి చేశాడు. అందుకని ఈ కుర్రాడు ఎందుకని నువ్వు విడాకులు ఇవ్వడం మానేస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఈమె నువ్వు చాలా అందంగా ఉన్నావు, నేను నా లవర్ను మర్చిపోయి నీతోనే ఉంటాను అని అంటుంది. ఈమె మాటలకు ఇతడు బ్లష్ అవుతూ ఉంటాడు. అయితే రీడర్స్ మళ్లీ ఈ కుర్రాడు నిన్ను 10 సంవత్సరాలుగా చాటుగా ప్రేమిస్తున్నాడు అని కామెంట్స్ చేస్తారు. ఇంతలో ఈ కుర్రాడు వెంటనే విడాకులు డాక్యుమెంట్ను చింపి అవతల పడేస్తాడు. అప్పుడు ఈ అమ్మాయికి తన భర్త నిజంగానే తనను గాఢంగా ప్రేమిస్తున్నాడని అర్థమవుతుంది. ఆ రోజు సాయంత్రం ఈ అమ్మాయి లవర్ ఈమెను కలవడానికి వస్తాడు. అప్పుడు ఈమె తన లవర్తో నేను నా భర్తకు విడాకులు ఇవ్వను అని చెప్తుంది. ఇంతలో మళ్లీ ఈమెకు రీడర్స్ కామెంట్స్ కనపడతాయి. అవేంటంటే నీ లవర్ నిన్ను వాడుకోవడానికి ప్రేమిస్తున్నాడని, అయితే తన మోజు తీరితే నిన్ను ఖచ్చితంగా వదిలి వెళ్ళిపోతాడని కామెంట్స్ చేస్తారు. తన లవర్ బాగోతం తెలిసాక ఇతడిపై తన పగ తీర్చుకోవాలని అనుకుంటుంది. అందుకని ఈమె తన లవర్ను బారుకు తీసుకువెళ్తుంది. అలాగే ఈమె కావాలనే మద్యంలో మోషన్స్ లిక్విడ్ కలుపుతుంది. ఆ తర్వాత తన లవర్తో ఈ మద్యాన్ని తాగమని ఇస్తుంది. ఇంతలో ఈమె భర్త అదే పబ్బుకు రాగా ఈమె తన లవర్తో ఉండటం చూసి బాధపడతాడు. అప్పుడు ఈమెకి కామెంట్స్ కనపడతాయి. అవేంటంటే నీ భర్త సైలెంట్గా ఉన్నప్పటికీ లోపల నీమీద చాలా కోపంగా ఉన్నాడని కామెంట్స్ రాస్తారు. అయితే ఈ కుర్రాడు ఆ లిక్విడ్ కలిపిన మద్యాన్ని తాగగా కడుపంతా ఖరాబు అయి నాన్ స్టాప్గా పిత్తుతూ ఉంటాడు. దీనితో అక్కడున్న వారంతా ఈ కంపు భరించలేక ఇతడిని తిట్టుకుంటూ ఉంటారు. ఇంతలో ఈ అమ్మాయి తన భర్త దగ్గరికి వెళ్లి వాడు నాకు చేసిన ద్రోహానికి ఇలా రివెంజ్ ప్లాన్ చేశానని, నిజానికి వాడంటే నాకు ఇష్టం లేదు అని కూడా చెప్తుంది. మరిన్ని స్టోరీలు కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.